కొన్ని పెటల్స్ చిన్నవి, కొన్ని పెటల్స్ పెద్దవి చేసుకోవాలి.
ఓకే, అన్నీ ఒకే సైజ్ చేయొద్దు.
చేసుకొని అన్నీ ఒకే సైజు. దీన్ని ఇలా ప్రెస్ చేస్తే పెటల్ తయారైపోతుంది అనమాట.
ఓకే
నేను ఇలాంటి కొన్ని పెటల్స్ తయారు చేసి తీసుకొచ్చాను, ఇది చూపిస్తాను.
ఓకే అండి.
ఓకే, ఇప్పుడు ఈ పెటల్స్ని ఈ డెకోలం షీట్ మీద మన చేమంతి పువ్వు తయారు చేసి చూపిస్తాను శీల.
అలాగే.
మనం ఎక్కడైతే పువ్వు తయారు చేసుకోవాలనుకున్నామో అక్కడ గమ్ అంటించుకోవాలి.
ఓకే,
ముందు పెద్దవి అంటించుకోవాలి,
ముందు పెద్దవి పెట్టుకోవాలండి.
అడుగున పెద్దవి పెట్టుకోవాలి.
ఓకే, మళ్ళీ నెక్స్ట్ లేయర్ లాగా మళ్ళీ గ్లూ పెట్టుకోవాలా?
నెక్స్ట్ లేయర్ లాగా చుట్టూ చుట్టూ ఇలాగ పెట్టుకోవాలి. దీనిపైన మళ్ళీ చిన్న చిన్న సెకండ్ రోల్స్ పెట్టుకోవాలన్నమాట.
పెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ లేయర్ కూడా పెట్టుకోవాలా?
నెక్స్ట్ లేయర్ కూడా పెట్టుకోవాలి.
ఇది ఎంతసేపట్లో ఆరిపోతుందండి?
హాఫ్ అన్ అవర్లో ఆరిపోతుంది.
అరగంటలో ఆరిపోతుంది. ఓకే, ఈ వాల్ ఫ్రేమ్స్ కింద పెట్టుకోవచ్చు కదా,
వాల్ ఫ్రేమ్స్ కింద పెట్టుకోవచ్చు.
లేదంటే చిన్న చిన్న గ్రీటింగ్ కార్డ్స్ మీద కూడా మనం ఇలాగా తయారు చేసుకోవచ్చు.
అవును,
ఓకే, గ్యాప్స్ గ్యాప్స్ ఉన్న దగ్గర అంతా ఫిల్ చేసుకుంటూ వెళ్ళాము పెటల్స్ని.
ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఓకే, కింద వచ్చేవేమో పెద్ద పెటల్స్ పెట్టుకుంటూ పైకి వస్తున్న కొద్దీ చిన్న చిన్న పెటల్స్తో మనము కంప్లీట్ చేసుకుంటే చక్కగా ముద్దగా మనకి చామంతి పువ్వు రెక్కలాగా వచ్చేస్తుంది.
చామంతి పువ్వులాగా ఉంటుంది. దీని మధ్యలో పుష్పం మధ్యలో తెల్లగా ఉంటుంది కదా, ఆ వైట్ది ఇది పెట్టేసుకుందాం.
పుప్పొడి ఉంటుంది.
ఇలా ప్రెస్ చేసి
మామూలుగా అయితే అన్ని రకాల పువ్వులు చేయడానికి మనకి పెటల్స్ కొంచెం కన్వీనియంట్గా ఉంటాయి అన్నమాట చేయడానికి. చామంతి పువ్వు రెక్కలు మాత్రం చాలా సన్నగా పొడువుగా ఉంటాయి.
సన్నగా ఉంటుంది. అవును, దీని మధ్యలో ఇలా పెట్టేసుకోవాలి.
ఓకే ఓకే అండి.
అంటే ఇది ఆరలేదు కదా, ఆరిన తర్వాత బాగుంటుంది.
ఆరిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుందా మనకి?
ఇది మనకి ఇప్పుడు పచ్చిగా ఉంది కాబట్టి కొంచెం ఇట్లా స్టిఫ్గా అవ్వదు కదా. ఆరింది ఒకటి నేను చూపిస్తాను.
అలాగే అండి.
ఇది నేను ఇంటి దగ్గర తయారు చేసి తీసుకొచ్చాను శీల.
ఓకే అండి, బాగా వచ్చింది నిజంగానే.
ఓకే, చామంతి పువ్వులాగా ఉంది.
చామంతి పువ్వు రెక్కలు ఎలా ఉంటాయి అలాగే ఆ రేకులానే కనిపిస్తుంది.
ఓకే, దీనికి మనము ఇలా కాడలు లీవ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
బాగుంటుందా? పెట్టేస్తారైతే?
ఓకే,
ఓకే.
మనం ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. మనము ఫ్లవర్స్ని బట్టి ఫ్లవర్స్ని బట్టి మనం కావాల్సిన కలర్ తీసుకోవచ్చు అనమాట.
ఇది డెకరేషన్ పర్పస్ అనుకుంటున్నాం కనుక. ఓకే.
కావాల్సిన కలర్ ఇందులో కలుపుకోవచ్చు. ఈ క్లేలో ఏ కలర్ కావాలంటే ఆ కలర్
ఓకే, కొద్దిగా తీసుకుని దాన్ని రోల్ చేసుకోవాలండి.
కొంచెం తీసుకుని దీనికి అంటుకోకుండా
ఓకే.
ఇలా మనం గమ్తో అంటించుకోవాలి.
స్టెమ్ లాగా తయారు చేసుకుని దానికి అంటించాలి.
కాడలాగా చేసుకుని అంటించుకోవాలి. మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యూజ్ చేసుకోవచ్చు.
గ్రీనే పెట్టాలని లేదు, ఏ కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట.
అంటే మనం ఫ్లవర్ కలర్ని బట్టి మనం పెట్టుకోవచ్చు.
ఓకే, స్టిక్ చేసేస్తారు మరి.
ఓకే,
స్టెమ్ ఎలా అయితే పెట్టాలనుకుంటున్నామో అలాగే మనం.
ఇలా గమ్ పెట్టేసి ముందు దాని మీద ఈ కాడ పెట్టేస్తాం.
ఓకే.
ఇలా పెట్టేసి దీనికి లేసు లీవ్స్ పెట్టుకోవచ్చు.
లీవ్స్ ఇంకా బర్డ్స్ పెట్టేస్తే పెట్టుకుంటే బాగుంటుంది.
లీవ్స్ బర్డ్స్ ఇంకా పెట్టుకోవచ్చు అనమాట. పెట్టుకుంటే బాగుంటుంది. లీవ్స్ అవి గ్రీన్ కలర్లో పెట్టుకుంటే షో వస్తుంది. అలా నేను గ్రీన్ కలర్స్లో బర్డ్స్ లీవ్స్ పెట్టిన ఒక ఫ్రేమ్ మీకు చూపిస్తాను.
షూర్గా ఉంటుంది. ఓకే అండి.
ఓకే ఓకే షీలా, నేను ఇంటి దగ్గర తయారు చేసి తీసుకొచ్చాను ఈ ఫ్రేము.
ఓకే, చాలా బాగుందండి.
ఓకే
కలర్ కాంబినేషన్స్ నిజంగా చాలా బాగున్నాయి.
ఓకే ఇవి లీవ్స్, ఇవి బర్డ్స్. నేను ఈ డెకోలము మెరూన్ కలర్లో చేసి తీసుకొచ్చాను.
ఓకే అండి.
దీనికేమో గ్రీన్ కలర్ పెట్టాను. ఇదేమో ఎల్లో కలర్, అంటే మనకి చామంతి ఎల్లో కలర్లో ఉంటుంది కదా, ఎల్లో కలర్ పెట్టాను.
బాగుంది. మరీ ఎక్కువ డిజైన్ కానీ ఎక్కువ ఫ్లవర్స్ కానీ రకరకాల డిజైన్స్ ఏమీ లేవండి. చాలా సింపుల్గా ఉంది, చాలా నైస్గా క్యూట్గా కనిపిస్తుంది చూడటానికి కూడా.
సింపుల్.
బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. మరి మన సఖులకు కూడా నచ్చే ఉంటుంది, వాళ్ళు కూడా ట్రై చేస్తారు. Thank you.
Okay.